Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో? ఈరోజు అయితే మేము మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. సో ఆల్రెడీ మా మమ్మీ మామిడికాయ పచ్చడి పెట్టింది. మేమేమో ఇదేం తురుము పచ్చడ తురుము పచ్చడి అయితే పెడుతున్నాము. ఆ మామిడికాయ ఇది యాక్చువల్గా మా మా దగ్గర రెండు మూడు రకాల్లో అయితే పెడతారు పచ్చళ్ళు. సో మేమైతే నార్మల్గా అందరూ పెట్టుకునే కాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని పీసెస్ లాగా కట్ చేస్తారు కదా, అలా కాకుండా వీటిని తురుము తురుముతాము. తురిమి ఎలాగ పెడతాము ఏంటి అనేది ఈరోజు ఈ వ్లాగ్ లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరూ చాలా మన వ్లాగ్స్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. సో నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీరైతే లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్. సో ఇప్పుడైతే మామిడికాయలు ఒక పది మామిడికాయలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ మేము. ఈ మామిడికాయలు కూడా మా చెట్టువే, తొక్కు కాయలే ఇవి, చాలా పుల్లగా ఉంటాయి. సో నిన్ననైతే మేము తెంపాము మామిడికాయలు. ఆల్రెడీ ఫస్ట్ టైం మా చెట్టు మీద కాయలు ఒక యాభై కాయల కాయలు అయితే వెళ్ళాయి. మళ్ళీ ఇప్పుడు ఒక ముప్పై కాయల దాకా వెళ్ళాయి. అందులో మేము ఒక పది కాయలు తీసుకున్నాము. తీసుకొని ఇలాగా పొట్టు అయితే తీసేసాము. పైన గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అవి అయితే తీసేసాము. ఒక రెండు మూడు కాయలు అయితే పండినట్టు కనబడుతున్నాయి ఎల్లో కలర్, మిగతా అయితే అంతా గ్రీన్ కలరే కనిపిస్తున్నాయి. సో ఇలాగ పొట్టు తీసేసుకున్నాక ఇప్పుడు ఇలాగ ఈలపీటతోని మనం చిన్న చిన్నగా పీసెస్ అనేది కట్ చేసుకోవాలి, తురుముకోవాలి అన్నట్టు. దీన్ని తు తురిమే పచ్చడి అంటున్నాము. సో ఈ తురిమే పచ్చడి అయితే చాలా tasty గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ మామిడికాయ అయితే చాలా పండింది, ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. అంటే మామూలుగా అయితే మా అయితే మా చెట్టు కాయలు పుల్లగానే ఉంటాయి, పండినాక మరి ఎలా ఉందో చూద్దాం. ఎలా ఉంది అరవి? పుల్లగా ఉందా? అబ్బో వా, పుల్లగా ఘోరమైన పుల్ల ఉంది ఫ్రెండ్స్. పండిన కాయనే ఇంత పుల్లగా ఉంటే పండని కాయ ఇంకా ఎంత పుల్లగా ఉండాలో. పచ్చడికి మాత్రం పుల్లటి కాయలు పెట్టుకుంటేనే tasty బాగా వస్తుంది.
ఫ్రెండ్స్ ఇంకా మామిడికాయలు అయితే అన్ని కట్ చేసుకొని పెట్టుకున్నాము పక్కకి. సో కొన్ని అయితే పండినాయి, అందుకే కొంచెం ఎల్లో కలర్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా బాగా పండింది అయితే పక్కకు పెట్టేసుకున్నాము, మళ్ళీ పచ్చడిలో యూజ్ చేస్తే ఖరాబ్ అవుతుందని. ఇంకా పచ్చళ్ళ కోసమని ఎల్లిగడ్డలు అయితే తీస్తుంది ఆర్విగాడు శిరీష, వాళ్ళ మమ్మీకి అయితే హెల్ప్ చేస్తున్నారు. పొట్టు తీసిన ఎల్లిగడ్డలు అయితే ఇలాగ దంచుకోవాలి ఫ్రెండ్స్. సో మనము ఏ రోజైతే మామిడికాయ పచ్చడి పెట్టుకుంటామో ఆ ముందు రోజు కానీ అది సేమ్ డే రోజు కానీ దంచుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో tasty గా వస్తుంది పచ్చడి అయితే.
సో కట్ చేసిన మామిడికాయలు అయితే వెయిట్ ఒకసారి చెక్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వెయిట్ ఎంత ఉందో తెలిస్తే మనము కొలత ప్రకారం అన్నీ వేసుకోవచ్చు tasty గా రావడానికి కోసం పచ్చడ. సో ఇప్పుడైతే మామిడికాయలు వెయిట్ చూస్తున్నాం, కట్ చేసినవి ఎంత వెయిట్ ఉందో. మా ఇంట్లో అయితే వెయిట్ మిషన్ ఉంది, ఇట్లా చిన్నది, అమెజాన్లో బుక్ చేసుకున్నాం. ఇదైతే టోటల్గా అయితే మనకి వన్ కేజీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మామిడికాయలు. ఒక హాఫ్ కేజీ ముందే జోకి పక్కకు పెట్టేశాను, ఇది ఒక హాఫ్ కేజీ. టోటల్గా అయితే వన్ కేజీ వచ్చాయి మనకి పది మామిడికాయలకి ఫ్రెండ్స్. ఇంకా మా మమ్మీ అయితే వచ్చేసింది మామిడికాయ పచ్చడ ఇక ఫైనల్గా టచ్ అప్ ఇవ్వడానికి కోసం. ఎప్పుడైనా మా మమ్మీ అందరికీ, మా ఇంట్లో అందరికీ పచ్చడి మా మమ్మీ పెడుతుంది. మమ్మీ ఈసారి ఎవరెవరికి పెట్టినావు పచ్చడి చెప్పు ఒకసారి.
మొన్న మా చెల్లె వాళ్ళకి పెట్టిన పోయి బాగుంది అన్నారు.
అందరూ
ఆవ పచ్చడ, నువ్వుల పచ్చడ, అల్లం పచ్చడ, మూడు పచ్చళ్ళు పెట్టినా బాగుంది అన్నారు.
ఇంకా శ్రీలతక్క వాళ్ళకి
పెట్టుకోలే,
పెట్టుకోలే. ఇంకా జగన్ వాళ్ళకి
పెట్టుకున్నారు వాళ్ళు. చెప్పిన ఇట్లా ఇట్లా పెట్టుకోవాలంటే సరే అని పెట్టుకున్నారు.
సో ఇప్పుడైతే ఇంకా మన పచ్చడి స్టార్ట్ చేద్దాం.
మా కాయలేవి, మా చెట్టు కాయలు బాగుంటుంది పులుపు, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
ఆల్రెడీ చెప్పిన అందరికీ.
ఇదిగో ఇవి ఇట్లా తురిమి పొట్టు తీసి అట్లా పెట్టుకోవాలి, బాగుంటుంది చెక్కు పచ్చడి అని.
నెక్స్ట్
ఇందులో ఎల్లిపాయలు పోయాలి కొన్ని,
ఓకే. ఎన్ని వెళ్ళిపో ఎన్ని
ఉప్పు ఎంత? పావు పావు కిలో ఉప్పు పోయాలి.
పావు కిలో, వన్ కేజీ మామిడికాయలకి పావు కిలో ఉప్పు అయితే జోక్కుంటున్నాము. వన్ కేజీ మామిడికాయలకి వంద గ్రాముల కారం.
వంద గ్రాముల కారం.
ఈ కారం అయితే మేము కరీంనగర్లో తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. కరీంనగర్ సరౌండింగ్స్ కొత్తపల్లిలో, అలాగే ఆ రెండు కొత్తపల్లిలు ఉన్నాయి కరీంనగర్లో, అటు సైడ్ ఇటు సైడ్ ఊరికి. సో రెండు కొత్తపల్లిలో అవుట్స్కట్స్లో కారం అయితే అమ్ముతారు. చాలా జెన్యున్ కారం అయితే ఇస్తారు. అప్పుడే ఆన్ the స్పాట్లో పట్టి మనకి ఇస్తారు. మిరపకాయలు కూడా చాలా రకాలు ఉంటాయి అక్కడ. ఇప్పుడు వంద గ్రాముల కారం తీసుకొని కలుపుకుంటున్నాము.
జీలకర్ర, మెంతులు, ఆవాలు మూడు కలిపి పట్టు, అన్నీ కలిపి అర్ధ పావు పట్టు. రెడీ కాలేదు.
ఫ్రెండ్స్ పచ్చడి అయితే రెడీ పోతుంది. సో ఈ రెడీ అయ్యే టైంలో మీకు ఒక మంచి శారీ అయితే చూపిస్తున్నాను. చాలా ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ అవుతున్న శారీస్ ఇవి. మంగళగిరి సాఫ్ట్ సిల్క్ శారీస్ చాలా మంచిగా ఉంటాయి. Thousand rupees with free shipping అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, సాఫ్ట్ గా ఉంది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో అయితే చాలా ట్రెండింగ్ గా నడుస్తున్న డిజైన్స్ ఫ్రెండ్స్. మన అక్కి కలెక్షన్స్ లో కూడా వచ్చాయి. దీంట్లో కలర్స్ ఒకసారి చూడండి, బాగున్నాయి.
కలర్ కలర్లు బాగుంది,
ఏమేమి క్లాత్ గా ఎట్లుందో చెప్పు ఒకసారి.
క్లాత్ కూడా మెత్తగా ఉంది,
చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
క్లాత్ ఎక్కడ దొరకదు.
లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, త్వరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ క్లాత్ బాగుంది, ఎక్కడ దొరకదు.
క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది మన దాంట్లో.
కలర్స్ కూడా సూపర్
చూడండి, చాలా బా బాగుంటాయి ఈ శారీస్. చిన్న చిన్న పార్టీస్కి అయితే చాలా మంచిగా ఉంటాయి, చాలా ఈజీగా
కలర్ సూపర్ అండి కలర్స్.
ఉంటాయి. చూడు, ఈ కలర్ అయితే చాలా ట్రెండింగ్, నాకు కూడా చాలా నచ్చింది మెరూన్ కలర్ అయితే. సో మన ఇన్స్టాగ్రామ్ ఎప్పుడు ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. మేమైతే పచ్చళ్ళకు ఏఎస్ బ్రాండ్ పల్లి నూనె అయితే యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇదైతే పచ్చళ్ళకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇవి వేయించుకున్నాయి, పట్టినాయి. మెంతి పొడి, జీలకర్ర పౌడర్ ఇట్లా వేసుకోవాలి.
ఎంతెంత కొలత చెప్పినామా?
దోశడింత.
దోశ.
ఇగో
సో ఇది అన్ని దాంట్లో వేసి
ఇది ఆవ పౌడర్ అర్ధ పావు.
ఓకే. మళ్ళా సంవత్సరం వరకు ఉంటుందా?
ఎటు పోద్ది ఉండకుంటే? ఈ సంవత్సరం అవుతుందా మీకు? పది రోజులలో కథం చేస్తారు కావచ్చు.
మంచి ఎర్రగా కనిపిస్తుంది పచ్చడి అయితే ఇప్పుడు.
ఇట్లా కలుపుకోవాలి, బాగుంటుంది. పావు కిలో ఎల్లిపాయ అక్కలు ముక్కలు దంచి పెట్టుకున్నాం. నూనె కాగినాక మిర్చి, కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర కాగింది వేస్తుంది.
నూనె వేడెక్కిందా? ఇక దించుకొని అటు పక్కకు పట్టుకోబోతున్నాం ఫ్రెండ్స్. కొంచెం చల్లగా అయిపోయాక ఎల్లి ఎల్లిగడ్డ వేసుకోవాలి. వాసన అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. సూపర్గా వస్తుంది స్మెల్ అయితే.
పొంగుతుంది, కొంచెం కొంచెం వేయాలి. పల్లి నూనె కదా పొంగుతుంది.
పల్లి నూనె కాబట్టి కొంచెం పొంగు వస్తుంది. నార్మల్గా సన్ఫ్లవర్ అయితే ఇంతగానో పొంగు అయితే రాదు. పల్లి నూనెనే యూజ్ చేస్తే tasty గా ఉంటుంది పచ్చళ్ళకి. స్మెల్ అయితే అదిరిపోతుంది.
సో పచ్చడి అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక టేస్ట్ ఎట్లా వస్తుందో చూడాలి ఫ్రెండ్స్. ఎవరికైనా పచ్చడి పె- పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మా మమ్మీ అయితే స్పెషల్గా పెడుతుంది పచ్చడి, చాలా బాగా పెడుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ ఇంటికే వచ్చి మా మమ్మీ పెడుతుంది పచ్చడ. ఆ, ఎవరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి మాకు.
చల్లగైనాక కలప
తాలింపు పెట్టే ఆయిల్ అయితే చల్లగా అయ్యేదాకా చూడాలి. చల్లగా అయ్యాక ఇంకా లాస్ట్కి కలిపేసుకోవాలి మామిడికాయ వక్కలల్లా.
కలిపేసి
ఇక తాలింపు అయితే చల్లగా అయిపోయాక మామిడికాయ వక్కలల్లో పోసుకుంటున్నాము. దాని స్మెల్ అయితే అదిరిపోతుంది, స్మెల్ అయితే మస్తు అదిరిపోతుంది. ఇంకా టేస్ట్ అయితే చూడాలి ఒకసారి.
పడుతుంది.
ఎవరికైనా పచ్చడి కావాలి అంటే కామెంట్. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే వేసాం ఫ్రెండ్స్ మేము tasty కోసం అని. సో పల్లి నూనె కాబట్టి చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది మామిడికాయ పచ్చడ. ఆర్వి గారు ఫస్ట్ రుచి చూస్తున్నాడు. ఆ, చూడరా ఎట్లుంది, బాగుందా? ఆ, ఎట్లుంది శిరీష చూడు. ఆ, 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 ఘాటు.
ఇడ్లీలో కానీ ఉప్మాలో కానీ అదిరిపోతుంది.
టిఫిన్స్లలోకి అయితే చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చడి. ఉప్మాలోకి అయితే ఇంకా చాలా వండర్ఫుల్ గా ఉంటుంది.
మాట అనిపిస్తుంది కానీ జాడీలు అయితే పసుపు కుంకుమ పెట్టి కంకణం కట్టి వెనకట పెట్టు.
ఆ, వెనకట కాలంలో.
వెనకట కాలం.
ఇప్పుడు ఈ కాలంలో జాడీలు ఎవరు యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్.
ఎందుకు చేస్తలేను నేను?
ఆ,
కంకణం కట్టి బొట్లు పెట్టి పెట్టాను నా జాడి.
అవునా, ఓకే. ఇంకా మా ఇంట్లో అయితే జాడీ లేదు. సో జాడీ లేనందుకు మేము ప్లాస్టిక్ కంటైనర్లు అయితే పెడుతున్నాము, స్టోర్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కరెక్ట్ వన్ కేజీ అయింది పచ్చడ. ఇంకా పచ్చడ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్కి మేము ఎప్పుడైనా పచ్చడి పెట్టుకున్నాక లాస్ట్కి ఈ బౌల్ ఉంటుంది కదా, పచ్చడి పెట్టిన దాంట్లో రైస్ వేసుకొని తింటాము. టేస్ట్ కొత్త టేస్ట్ అనేది చూడడానికి మామిడికాయ పచ్చడి టేస్ట్ ఎట్లా ఉంటుంది అనేది. ఇప్పుడు మా మమ్మీ అది అన్నం కలిపేసి తినిపిస్తుంది అందరికీ. ఆర్వి గారికి ఫస్ట్ ముద్ద తినిపిస్తుంది. ఎట్లుంది టేస్ట్ ఆర్వి? ఆ, ఆ, పెట్టు.
అక్షయ
అక్షయ క్లాస్ తింటుంది.
తింటావా? నువ్వు తింటావా?
ఆ,
బాగుందా?
అబ్బా,
బా రుచి,
రుచి అయితే సూపర్ ఉంది.
ఆవకాయ రుచి
కొత్త కారము, మామిడికాయ పులుపు, పల్లి నూనె, ఎల్లిపాయల ఘాటు, బా.
బాగుందా? సూపర్.
ఇంకా మా మమ్మీ గారికి ఇంకా సూపర్ ఉంది.
బా
ఇట్లాంటి టేస్ట్ మళ్ళీ దొరకదు ఫ్రెండ్స్. చాలా బాగుంది, నిజంగా చెప్తున్నా, పచ్చడి చాలా బాగుంది ఫ్రెండ్స్.
అరే.
మీకు కావాలంటే చెప్పండి, పంపిస్తా. అలాగే మా మమ్మీ కూడా మీరు పచ్చడి పెట్టాలనుకుంటే నా కాంటాక్ట్ అయితే మా మమ్మీ మీ ఇంటికి వచ్చి పెడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ కాండి. సో ఈ బ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. మళ్ళీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి.
ఫ్రీయా చార్జ్ చేసా మరి ఇంటికి వచ్చి పెడితే అది చెప్పట్లేదు. ఎంత కిలోకి ఎంత తీసుకుంటారు దాన్ని బట్టి.
ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైనా పచ్చడి ఫస్ట్ టైం పెట్టుకున్నట్టయితే మన వీడియో చూసి పెట్టుకోండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే. ఇప్పుడు నేను తిన్నా కదా, టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. సో మరొక ఇంట్రెస్టింగ్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అందాక బాయ్ బాయ్.